అన్న, ఒకసారి డౌన్ చేయరా ప్లీజ్.
సమాజానికి కృషి చేశారు. అలాగే మనకన్నా కూడా మంచిగా క్రైస్తవుల పట్ల దేశవ్యాప్తంగా పనిచేస్తున్న సాల్మన్ అన్న గారు ప్రత్యేకమైన వందనాలు. మీ యొక్క సపోర్ట్ మా టీం అందరికీ ఉండాలి. ఎప్పటికైనా మా టీం మీకు ఎప్పుడు కూడా మీ కార్యక్రమం కూడా
మరలా ఆయనలోనికే ఆయన రక్తం ద్వారా కలుపుకున్నారు. మరి ఈరోజు ఇలాంటి చక్కని కార్యక్రమాన్ని మరి అమెరికా దేశానికి 47వ అధ్యక్షులుగా రెండవ మారు మరి ట్రంప్ గారు రావటం, ఇండియాలో ఒక నూతనమైన విధానంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, క్రైస్తవుల ఐక్యతలో తీసుకురావటం, అలాగే క్రైస్తవులు ఎక్కడున్నా యేసులో జగత్పునాది వేయబడక మునిపే ఉన్నాం కాబట్టి మనమే కాదు, మనం చూడని మన పిల్లల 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 వంశావళిని కూడా భౌతిక నేత్రాలతో చూస్తే కనపడవు, కానీ యేసులో కూడా చూస్తే ప్రభు రెండో రాకడ వరకు నేను నమ్ముతాను, నా వంశం నా పిల్లల వంశం కూడా రాజులు యాజకులైన వంశంగా విశ్వాసంతో నేను చూస్తున్నాను. మనమందరం కూడా అలాంటి వారు. దేవునికి స్తోత్రం. చిన్న మాట ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, మీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇదిగో ఎక్కడి వారమో, ఎచ్చటి వారమో, ఎప్పటి వారమో కానీ మీరు ఈ భూలోకానికి రాకపోతే, మీ ప్రాణాన్ని మాకు పణంగా పెట్టకపోతే, మీ ప్రేమ మా ఎడల చూపకపోతే, మీరు త్యాగము చేయకపోతే, మీరు అనేది లేకపోతే మేము ఎప్పుడో పాతాళంలో నరకములో కలిసిపోయేవాళ్ళం. ఇదిగో మీరు ఈ భూలోకానికి వచ్చి ప్రాణాన్ని పెట్టబట్టి, మీ రక్షణను మాకు ఇవ్వడాన్ని బట్టి, మీ అభిషేకాన్ని ఇవ్వడాన్ని బట్టి, మీ నామాన్ని ఇవ్వడాన్ని బట్టి నాయన ప్రపంచవ్యాప్తంగా మేము ఎక్కడున్నాము ఈరోజు ఇక్కడ ఈ విధముగా నాయన మీరు ఏకముగా కూర్చోవడానికి కృప చూపించావు. ఇదంతా మీ ఏర్పాటు, మీ ప్రణాళిక. ఇదిగో మీ దాసులు రెవరెండ్ డాక్టర్ అడిపి జాషువా డానియల్ గారిని ఏర్పాటు చేసుకొని ఇది ఈ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఇదిగో నువ్వు ఎన్నుకున్న నీ యొక్క సేవకుడైన ట్రంప్ గారి విక్టరీ కనుక మీ ప్రయాసం ఉంది, మీ ప్రణాళిక ఉంది, మీ ఉద్దేశం ఉంది. ఈ ప్రపంచ దేశాలకు ఒక దిక్సూచిగా రాబో రోజుల్లో కొన్ని మా రెండవ రాకడకు, మీ రాకడకు సూచన కొన్ని విషయాలు తెలియజేయబోతున్నందుకు ఈ క్రమంలో మేమందరం ప్రార్థన చేయవలసి ఉండగా మీ చిత్తమే ప్రభువా మరి అందరి అధ్యక్షుల ఎడలతో పాటు ప్రాముఖ్యముగా మరి ట్రంప్ గారి ఎడల జరుగునుగాక యేసునామములో. ఆయన ఎడల సాతాను ఆలోచన చెడగొట్టండి. ఆనాడు అహీతోపెలు ఆలోచన చెడగొట్టమని దావీదు ప్రార్థన చేస్తే మీరు అంగీకరించి అద్భుతమైన కార్యం చేసినట్లు, ఇదిగో ఈ మరలా మేము ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో ఆ ట్రంప్ గారి మీద అహీతోపెలు లాంటి ఆలోచనలు ఎన్నో ఉన్నాయి, చెడగొట్టండి యేసునామములో. అలాగే మా దేశం మీద కూడా అహీతోపెలు లాంటి ఆలోచనలు ఎన్నో ఉన్నాయి, చెడగొట్టండి యేసునామములో. అలాగే మా రాష్ట్రం మీద కూడా అహీతోపెలు లాంటి ఆలోచనలు ఎన్నో ఉన్నాయి, చెడగొట్టండి యేసునామములో. మీరు మాకంటే ముందుగా కదిలి నాయన మెట్టగానున్న స్థలాల్ని సరాలము చేయమని వచ్చిన ప్రతి ఒక్క అభిషిక్తులను, క్రైస్తవులను, మిమ్మల్ని ప్రేమించే వారందరిని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ, అలాగే మా భారతదేశాన్ని కూడా దీవించి, అలాగే మా భారతదేశంలో ప్రభు మీరు ప్రేమించి ఇచ్చిన అధికారాలు, నాయకత్వాన్ని అనుభవిస్తున్న వారు బహిరంగంగా, బాహాటంగా ధైర్యం, ఇదిగో నేను యేసును నమ్మాను, యేసు వలనే నేను ఈ స్థాయికి వచ్చానని చెప్పే రోజులను మా ఇండియాలో కూడా, మా రాష్ట్రంలో కూడా చూసే భాగ్యాన్ని మాకు దయచేయి ప్రభువా. మేము దొంగచాటు క్రైస్తవులుగా కాకుండా బహిరంగంగా నాయన మీ నామంలో ఉన్న ధైర్యాన్ని బట్టి వివేచనతో అడుగులు వేసి యేసు నామమే అన్ని నామముల కన్నా పైనామం అనే మేము మిమ్మల్ని ఊరేగించే భాగ్యాన్ని మాకు. మిమ్మల్ని ఘనపరచు వారిని ఘనపరుస్తానన్నారు ప్రభు, మిమ్మల్ని తృణీకరిస్తే వారిని తృణీకరిస్తానన్నారు. కాబట్టి మేము ఏ విషయంలో కూడా తృణీకరించకుండా మీ ఎడల మేము అందరితో పాటు ఉండే కృపనివ్వమని ఈ కార్యక్రమం నిర్వహించిన నీ దాసులను నిండారుగా దీవించి వారి కుటుంబాన్ని, వారి పిల్లలను వర్ధిల్ల చేయమని, వారు చేస్తున్న ప్రభు మైనారిటీస్ కమిషన్ వైస్ చైర్మన్ బాధ్యతలను కూడా సమర్థవంతంగా ఇప్పటి వరకు నిర్వహించారు, ఇక ముందు నిర్వర్తించే కృపనివ్వమని, దయతో ఈ కొద్ది మనవులు మరి జ్ఞాపకం చేసుకుని ముందున్న కార్యక్రమాన్ని కూడా మీ నామ మహిమార్థమై ఘనంగా జరిగించమని, అతి త్వరలో రానే ఉన్న మా మంచి గొర్రెల కాపరి, మా మంచి బోధకుడు, మా ప్రేమ కలిగిన, దయ కలిగిన, కరుణ కలిగిన మా యూదాగోత్రపు సింహం, సాతాన్ని పాపాన్ని ఓడించి మరణాన్ని జయించిన మహనీయుడైన మహారాజైన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, అతి త్వరలో రాబోతున్న పరలోకపు నాథుడైన యేసు నామములో నిశ్చయముగా అడిగినవన్నీ పొందినాము తండ్రి. ఆమేన్.